ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతో కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సూచనల మేరకు ఇందుకూరుపేట మండలం టీడీపీ మండల అధ్యక్షుడు ఏకొల్లు పవన్ రెడ్డి కొత్తూరు గిరిజన కాలనీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం 2025 మే నెల 31వ తేదీన ఒకరోజు ముందే పింఛన్లను ఏకొల్లు పవన్ రెడ్డి చేతుల మీదుగా పెన్షన్దారులకు అందజేశారు. కూటమి నాయకులు అమర్నాథ్, జగన్ రెడ్డి తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మిగతా వాళ్ళు ఎవరైనా ఉన్నారా? వాళ్ళు చూడు పెన్షన్.
అద్దాలు రాసిలా.
కంటిదానికి కూడా బాగా.
జాగ్రత్త, మంచిగా సరుకులకి వాడుకోండి. పెద్దలు నా దైవం గౌరవ ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మరియు గౌరవ కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇవాళ ఇందుకూరుపేట మండలం కొత్తూరు గిరిజన కాలనీలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మన చంద్రబాబు నాయుడు గారు పేదల పట్ల ఎంత నిబద్ధత ఉందో అనేది దానికి ఒక నిదర్శనం. రేపు 1వ తేదీ ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు, ఈ పెన్షన్ల మీద ఆధారపడే వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండాలని ఒకరోజు ముందుగానే పెన్షన్ల కార్యక్రమం చేపట్టమన్నారు. దీనికి ఉదాహరణ ఏంటంటే పేదల పట్ల ఆయనకున్న ప్రేమ, నిబద్ధత ఇదే ఒక నిదర్శనం. సమాజంలో ఈ పేదలకి ఈ ఆర్థిక సహాయం అనేది కాదు, దీనికి వేరే నిర్వచనం. ఆర్థిక సహాయానికి బదులు ఇది ఆర్థికంగా వాళ్ళని నిలబెట్టాలి అనేది ఆయన సంకల్పం. ఈ దేశంలో ఏ రాష్ట్రంలోనూ లేని విధంగా మన రాష్ట్రంలో 65,31,000 మందికి ఎన్టీఆర్ భరోసా ద్వారా 4,408 కోట్ల రూపాయలు ఈ పెన్షన్ల ద్వారా అందించడం జరుగుతుంది. ఇది ఎంతో అభినందనీయ విషయం. అలాగే మహానాడుకి ఇందుకూరుపేట మండలం నుంచి తరలి వచ్చిన కార్యకర్తలు, నాయకులు మహానాడు సాధించిన విజయంలో పాలు పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇందుకూరుపేట మండల పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన నేను పార్టీ సీనియర్లు, కార్యకర్తల నుంచి సలహాలు తీసుకుంటూ పార్టీ బలోపేతానికి నా శాయశక్తులా కృషి చేస్తానని మాటిస్తున్నాను. అలాగే ఈ అవకాశం కల్పించిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.